జాగ్రత్తగా ఉండేటువంటి స్థితులు చేస్తారు. ఆ విధానంలో కొరింథు సంఘం ఉపదేశాన్ని వినటం మాత్రమే కాదు, ఆ ఉపదేశాన్ని, జ్ఞానాన్ని వారు ఏంటి అంటే ఆ జ్ఞానాన్ని తెలుసుకుని దానిని అవలంబిస్తూ జ్ఞానంలో ఐశ్వర్యవంతులుగా వారు ఉన్నారు అనేటువంటి మాట తాను చెప్తూ ఉన్నాడు. కీర్తన గ్రంథంలో 110వ అధ్యాయంలో మొదటి వచనాన్ని గమనం చేస్తూ ఉంటే, ప్రభువు నా ప్రభువుతో అనే మాట మనం చూస్తూ ఉంటే, మొదటి ప్రభువు అనేటువంటి పదం దేవుణ్ణి సూచిస్తూ యాహ్వే అనే పదం వాడబడింది. రెండవ ప్రభువు అనేటువంటి ప్రభువు నా ప్రభువుతో అనే నా ప్రభువు అన్న చోట ఆ ప్రభువు అదోనియా అనేటువంటి పదం వాడబడింది. దాని అర్థం ఏంటి అంటే సర్వోన్నతుడైనటువంటి దేవుడు, సర్వాన్ని అధికారిగా పరిపాలన చేసే దేవుడు. ఆ పరిపాలకుడైనటువంటి దేవుడు ఆయన ఎవరు అంటే ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. దేవుని అతి ప్రశస్త నామమునకు మహిమ కలుగును గాక. దేవదేవునికి ఘనతను ఆపాదించి ఆయన సన్నతించడానికి మన ప్రభువు మనకు అనుగ్రహించిన కృప కోసం వందనాలు. పరిశుద్ధ లేఖన భాగములుగా త్రిత్వం తర్వాత 18వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగాలు మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం మొదలు 9వ వచనం వరకు ఉన్నటువంటి లేఖన భాగము, సువార్త లేఖన భాగం మత్తయి సువార్త 22వ అధ్యాయము 34వ వచనం మొదలు 46 వరకు ఉన్నటువంటి లేఖన భాగాలు నేటి లేఖన భాగముగా మనం గమనం చేస్తున్నాము. క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించు ఉన్నాను. కొరింథు సంఘాన్ని బట్టి పౌలు తాను ఎంతో కృతజ్ఞత భావం కలిగి దేవునికి కృతజ్ఞత చెల్లించేటువంటి స్థితి గురించినటువంటి విషయాలు, ముఖ్యంగా వారు కృపావరాలను వారు ఉపయోగించుకునేటువంటి విధి కొరకు వారి సాక్ష్యాన్ని స్థిరంగా పట్టుకున్న విధానాన్ని బట్టి వారిని సమస్త జ్ఞానంలో ఐశ్వర్యవంతులు అని వారిని గూర్చినటువంటి సంబోధన తాను చేస్తూ ఉన్నాడు. ఆరో వచనం మనం చూస్తూ ఉంటే, అనగా సమస్త ఉపదేశంలోను సమస్త జ్ఞానంలోను ఐశ్వర్యవంతులైతిరి. మీరు ఎలా ఉన్నారంటే మీరు జ్ఞానాన్ని సంపాదించుకున్నారు, మీరు ఉపదేశం విషయంలో ఎంతో విధేయత కలిగిన వారుగా ఉండి కృపావరాలను మీరు చక్కగా మీరు వినియోగించుకుంటున్నటువంటి వారుగా ఉన్నారు కనుక మీరు ఎంతగానో ధన్యులు అనేటువంటి విధానంతో మిమ్మల్ని బట్టి నేను కృతజ్ఞత దేవునికి చెల్లిస్తున్నాననే మాటలు తాను తెలియచెప్పాడు. 7వ వచనం, గనుక ఈ కృపావరం ముందు లోపము లేక మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆదిమ సంఘం మొదలు నుండి కూడా ప్రభుని ఆగమనం కొరకు ఎదురు చూసేటువంటి విషయాలు ఉన్నాయి. ప్రభువు రేపే వస్తాడు అన్నట్టుగా సిద్ధపడినటువంటి విధానంలో ఉన్నటువంటి క్రైస్తవులు వారు ఏం చేస్తారంటే తప్పు ద్రోవల్లో పడిపోరు. వారు పాపం విషయంలో బహు జాగ్రత్తగా ఉండి పాపం చేయక వారిని వారు దేవుని కుమారులుగా దేవుని బిడలుగా ఉండటం కోసం వారు ప్రతివేళలా ఎల్లప్పుడూ కూడా వారు జాగ్రత్తగా ఉండేటువంటి స్థితులు చేస్తారు. ఆ విధానంలో కొరింథు సంఘం ఉపదేశాన్ని వినటం మాత్రమే కాదు, ఆ ఉపదేశాన్ని, జ్ఞానాన్ని వారు ఏంటి అంటే ఆ జ్ఞానాన్ని తెలుసుకుని దానిని అవలంబిస్తూ జ్ఞానంలో ఐశ్వర్యవంతులుగా వారు ఉన్నారు అనేటువంటి మాట తాను చెప్తూ ఉన్నాడు. సువార్త లేఖన భాగంలో మత్తయి సువార్తలో ఉన్నటువంటి వచనాన్ని చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అదే విధానంలో మమ్ములను మేము గొప్పవారం అని చెప్పుకునేటువంటి వ్యక్తుల ముందు వారి జ్ఞాన సంపన్నతను గురించి వారు యోచన చేసే వారి ముందు ప్రభువు ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 22వ అధ్యాయం 34వ వచనం నుండి 46 వరకు ఉన్నటువంటి ఈ లేఖన భాగాన్ని మనం గమనం చేస్తూ ఉంటే దీనికి చాలా ప్రాముఖ్యమైనటువంటి స్థానం ఉంది. వాస్తవానికి ప్రభువు ప్రశ్నించిన తర్వాత మారు మాట్లాడలేనటువంటి స్థితిలోనికి వారు వెళ్ళినటువంటి రీతి అనేది అది ఎలాగున అంటే వారికున్న జ్ఞానము పరిసయ్యులు ముఖ్యంగా ఈ 44వ వచనం నుండి మనం చూస్తూ ఉంటే ఇది 41వ వచనంలో ఒకప్పుడు పరిసయ్యులు కూడి ఉండగా యేసు వారిని చూచి క్రీస్తుని గురించి మీకేమి తోచుచున్నది, ఆయన ఎవని కుమారుడని అడిగాను. వారు ఆయన దావీదు కుమారుడని చెప్పిరి. అందుకైన అలాగైతే నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచు వరకు నీవు నా కుడిపార్శ్వమున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పాను అని దావీదు ఆయనను ప్రభువని ఆత్మ వలన ఎలా చెప్పుచూ ఉన్నాడు. ఈ మాట అడిగిన తరువాత వారు ఏ ప్రత్యుత్తరం ఇవ్వలేదు. ప్రత్యుత్తరం మాత్రమే కాదు, వారు ఏమాత్రం కూడా ప్రభువుని మరొక ప్రశ్న అడగటానికి వారు తెగించలేదు. ఎందుకోసమంటే సమాధానం చెప్తేనే మరొక ప్రశ్న వేయాలి. ప్రశ్నకు ప్రశ్నగా సమాధానం చెప్పబడేటువంటి విధానం కూడా యూదులు అనుసరించేటువంటి వారి జ్ఞానాన్ని కనపరచడానికి, వారికి ఉన్న పాండిత్యాన్ని కనపరచడానికి వారు ప్రశ్నను ప్రశ్నతో సమాధానం ఇవ్వచ్చు. అలాగే వారు ఇచ్చేటువంటి బదులు అనేది ప్రశ్నగా ఉన్నప్పటికీ కూడా దానిలో సమాధానం కనబడాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అడిగిన ప్రశ్నకు వారికి సమాధానం తెలియదు. అంతేకాదు, ఆ సమాధానం చెప్తే వారు పునరుత్థానాన్ని ఒప్పుకున్న వారు అవుతారు. ఎందుకోసం అంటే దావీదును గురించి, దావీదు ఆత్మ కలిగిన వాడుగా, దావీదు ప్రవక్తగా ఉండి తాను మాట్లాడిన మాటలను గురించినటువంటి వివరణలు వాస్తవానికి మనము అపోస్తుల కార్యం గ్రంథంలో కూడా ఈ మాట చూస్తాము. అపోస్తుల కార్యం గ్రంథంలో మాట్లాడబడినటువంటి ఈ మాట పేతురు ప్రసంగంలో నుండి ఆ మాటలు మనకు కనబడుతూ ఉంటాయి. అపోస్తుల కార్యం గ్రంథం 2వ అధ్యాయం 34వ వచనం చూస్తూ ఉంటే ఇక్కడ పేతురు తాను ప్రసంగిస్తూ తాను కొన్ని సత్యాలను వివరిస్తూ వచ్చాడు.
ఆ సందర్భంలో దావీదును కోట్ చేస్తూ, దావీదు మాట్లాడిన మాటలను కోట్ చేస్తూ తాను ప్రసంగించినటువంటి సందర్భం ఆ సందర్భం. ఆ సమయంలో తాను ఏ మాటలు పలుకుతూ ఉన్నాడంటే, ఏదైతే మాటలు దావీదు కీర్తనల గ్రంథంలో 110వ అధ్యాయంలో మొదటి వచనంలో మాట్లాడిన మాటలు ఉన్నాయో ఆ మాటలను ఇక్కడ ప్రస్తావిస్తూ తాను ఈ మాటలన్నింటిని కూడా వివరిస్తున్నటువంటి తీరు మనం చూస్తూ ఉంటాం. అపోస్తలుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం 34వ వచనం, దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు, అతడు ఇట్లనెను, నేను నీ శత్రువులను నీ పాదము క్రింద పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడిపార్శ్వమున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పాను.
ఈ మాట ద్వారా వాస్తవానికి పేతురు ఏం చెప్పదలుచుకున్నాడంటే, పునరుత్థానమును గురించి ముందుగానే దావీదు ఒక ప్రవక్తగా తాను ప్రవచించిన వాడుగా ఉన్నాడు. పునరుత్థానం విషయం అది తరువాత ప్రభువు ఎలా అయితే దానిని జరిగించేటువంటి, మరణం మీద విజయాన్ని చూపించేటువంటి కార్యం అనేది తరువాత కాలంలో జరిగించే స్థితి. అయితే ప్రభువు తన శరీరము కుళ్ళు పట్టిపోకుండా మరణములోనే, మరణస్థితిలోనే ఆయన ఉండేటువంటి విధానంలోనికి ఆయన ఉండకుండగా ఆయన పునరుత్థానుడవుతాడు. ఆ పునరుత్థానం ఎలా ఉంటుందంటే, దేవుని కుడిపార్శ్వం మీద ఆయన కూర్చోవటానికి ఆయన మరణము మీద విజయాన్ని పొందుతాడు అనే మాటలు దావీదు ఎలా చెప్పాడు, దావీదు ఎలా ప్రకటించాడు అనేటువంటి స్థితిని గురించినటువంటి విషయం, ఈ విధానంతో పునరుత్థాన వార్తను గురించినటువంటి స్థితి పేతురు ప్రసంగించిన ప్రసంగ 14వ వచనాన్ని చూస్తూ ఉంటే, 2వ అధ్యాయం 14వ వచనం చూస్తే, అయితే పేతురు ఆ 11తో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయ మనుషులారా, యెరూషలేము కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియగాక చెవియొగ్గి నా మాటలు వినుడి. తాను ప్రసంగించటం, తాను మాట్లాడటం, తాను ఉపదేశించడం తాను ఆరంభించి పేతురు ఈ మాటలు తెలియచెప్పాడు. అదే విధానం మనం జ్ఞాపకం చేసుకుంటే పౌలు కూడా ఈ విషయాన్ని ప్రస్ఫుటంగా తాను తెలియచేయటానికి ఇష్టపడ్డాడు. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయంలో చూస్తూ ఉంటే, ఈ అపోస్తల కార్యముల గ్రంథం 2వ అధ్యాయంలో ఉన్నటువంటి స్థితి పేతురు ప్రసంగంగా లూకా దాన్ని అభివర్ణిస్తూ ఉన్నాడు. అలాగే మనం గమనం చేస్తూ ఉంటే మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయంలో సహితం ఇది పౌలు ఏదైతే పునరుత్థానము గురించినటువంటి మాటలు చెప్పబడిన తీరులు ఉన్నాయో అందులో చాలా స్పష్టంగా ఇదే మాట దావీదు ఏదైతే మాటలు తెలియజెప్పినటువంటి స్థితి ఉందో దాని గూర్చినటువంటి వివరణ ఇక్కడ కూడా పౌలు దానిని ప్రస్తావించినటువంటి స్థితి మనం గమనిస్తూ ఉంటాం. పేతురు ప్రస్తావించాడు, పౌలు ప్రస్తావించాడు. అది ప్రభుని గూర్చినటువంటి వార్తగా ఉన్నటువంటి స్థితి. యేసుక్రీస్తు ప్రభువారు ఎలా దావీదుకు కుమారుడైతే, క్రీస్తు అనబడినటువంటి మనుష్య కుమారుడు, క్రీస్తుని గురించి మీకేం తోచుచున్నది, ఆ మనుష్య కుమారుడు ఎవరు అని ప్రభు ప్రశ్నిస్తే వారు చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నారంటే, పరిసయ్యులు దావీదుకు క్రీస్తు కుమారుడు అవుతాడు అనే మాట చెప్పారు. అంటే దావీదు వంశంలో నుండి ఆయన వచ్చేటువంటి స్థితిని గురించి ఆయన దావీదుకు కుమారుడు అనే మాట చెప్తూ ఉంటే, ప్రభువారు ఏ మాట తెలియచేస్తున్నారంటే, మరి అలా అయితే దావీదు ఎందుకు ఆయనకు కుమారుడుగా ఆయన క్రీస్తు ఉన్న ఎడల క్రీస్తును ప్రభువని ఎందుకు ప్రస్తావిస్తూ ఉన్నాడు? కీర్తన గ్రంథంలో 110వ అధ్యాయంలో మొదటి వచనాన్ని గమనం చేస్తూ ఉంటే, ప్రభువు నా ప్రభువుతో అనే మాట మనం చూస్తూ ఉంటే, మొదటి ప్రభువు అనేటువంటి పదం దేవుణ్ణి సూచిస్తూ యాహ్వే అనే పదం వాడబడింది. రెండవ ప్రభువు అనేటువంటి ప్రభువు నా ప్రభువుతో అనే నా ప్రభువు అన్న చోట ఆ ప్రభువు అదోనియా అనేటువంటి పదం వాడబడింది. దాని అర్థం ఏంటి అంటే సర్వోన్నతుడైనటువంటి దేవుడు, సర్వాన్ని అధికారిగా పరిపాలన చేసే దేవుడు. ఆ పరిపాలకుడైనటువంటి దేవుడు ఆయన ఎవరు అంటే ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఎక్కడ కూర్చుండే తీరు అంటే తండ్రి కుడిపార్శ్వమున ఎప్పటి వరకు అంటే మరల ప్రభువు ఆగమన కాలం వరకు కూడా ఆయన అక్కడనే కూర్చుంటాడు అనే మాటలు దావీదు దర్శనపూర్వకంగా ప్రవక్తగా తాను చెప్పినటువంటి మాటలుగా ఉన్నాయి. ఆ విషయాలు అవి ప్రస్తావిస్తూ ఇక్కడ మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 25వ వచనం చూస్తూ ఉంటే, ఎందుకనగా తన శత్రువులందరినీ తన పాదముల క్రింద ఉంచు వరకు ఆయన రాజ్య పరిపాలన చేయుచుండవలెను. కడపట నశింప చేయబడు శత్రువు మరణము దేవుడు సమస్త క్రీస్తు పాదము క్రింద లోపరిచి ఉంచెను. సమస్తమును లోబరచబడి ఉన్నదని చెప్పినప్పుడు ఆయన సమస్తమును లోబరిచిన వాడు తప్ప సమస్తమును లోబరచబడి ఉన్నదని సంగతి విషదమే. ప్రభువువారు ఎలా అంటే ఆయన పరిపాలకుడు, ఆయన సర్వోన్నతుడు, సర్వాన్ని పరిపాలించేటువంటి ఆయన ఒక రాజుగా ఉన్నటువంటి వాడు. అలాంటి సర్వాధికారి అనేటువంటి ప్రభు అనే మాట అదోని అనేటువంటి పదం. ఇక్కడ అదే పరిపాలన గురించి, అదే ప్రభువు పాదముల క్రింద పెట్టబడే స్థితిని గురించి ఏవైతే మాటలు పేతురు మాట్లాడిన స్థితి దావీదుకు సంబంధించిన మాటగా ఉందో, దావీదు ప్రవక్తగా మాట్లాడిన మాటన ఎంత వాస్తవం అనేటువంటి స్థితి ప్రభువు అక్కడ ప్రశ్నించిన స్థితి ఉందో, అదే ప్రస్తావన ఇక్కడ మరలా పౌలు కూడా చేస్తున్నటువంటి స్థితి మనం చూస్తూ ఉంటాం. ఈరోజు మన బ్రతుకుల్లో కూడా మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, కొన్నిసార్లు మనం చేసే ఆలోచనలు ఎలా ఉంటాయంటే, మనకు జ్ఞానం తెలుసని, మనము సమస్తము ఎరిగిన వారమని, మన ఉద్దేశాలు అది ఎంతగానో గొప్పగా ఉండేటువంటి స్థితి అని చెప్పి సర్వాధికారి అయిన సర్వోన్నతుడైన దేవుని యొక్క ప్రణాళికకు వేరుగా మనం ప్రవర్తిస్తాం. కానీ గుర్తుపెట్టుకోవాలి, మనము ఎలాంటి వారము అంటే ఆ పరిపాలకుడైనటువంటి సర్వాధికారికి మనము విధేయులముగా ఉండాలంటే మనము ఉపదేశాన్ని అంగీకరించే వారంగా ఉండాలి. పరిసయ్యులు అక్కడ మరలా మారు మాట వారు మాట్లాడలేదు. అంతేకాదు, ఈ మాట గురించినటువంటి స్థితి ఆలోచన చేస్తూ ఉంటే మత్తయి సువార్త 22వ అధ్యాయం 34 నుంచి 46 వరకు, మార్కు సువార్త 12వ అధ్యాయం 35, 37 వచనాలు, లూకా సువార్త 20వ అధ్యాయం 41 నుంచి 41 వరకు ఉన్నటువంటి లేఖన భాగాల్లో ఈ స్థితిని గురించినటువంటి విషయం మనకు అగుపడటాన్ని మనం చూస్తాం. ఈ పరిపరి సందర్భాల్లో ఈ మాటలు చెప్పబడటానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఆలోచన చేస్తూ ఉంటే ఈ మాటకు ఎంత ప్రాతినిధ్యత, ఎలాంటి స్థితి, ఎంత గొప్ప మాటగా క్రీస్తుని గురించి ప్రభువారిని గుర్చినటువంటి సాక్ష్యంగా ఈ మాట ఉంది అనేటువంటి ఆలోచన కూడా మనము గమనం చేయాలి. ఎంతో విలువ కలిగినటువంటి స్థితితో ప్రభువారి క్రీస్తు అని చెప్పటానికి ఒక రుజువుగా ఈ మాట ఉంది. ఎందుకోసమంటే దావీదు క్రీస్తు ప్రభువారిని తరువాత కాలంలో ఆయన రానున్నాడు, తరువాత కాలంలో ఆయన మరణపు ముళ్ళు విరగగొట్టనయ్యున్నాడు. అలాంటి స్థితిలో సహితం దావీదు సమస్తము మున్ముందు కూడా చూడగలిగిన వాడై ఉండి తాను ప్రవచించిన ప్రవచనంగా ఈ ప్రవచన నెరవేర్పు అనేటువంటి స్థితి అది జరుగుతూ ఉంది. అలాంటి స్థితిలో సహితం ఇక్కడ పరిసయ్యులు ఎలాంటి తీరు అంటే, మాకు ధర్మశాస్త్రం బాగా తెలుసు, మాకు వాక్యం చాలా బాగా తెలుసు, మాకు తెలియంది అది ఏమీ లేదు అనేటువంటి తీరులో వారి యొక్క ఆలోచనలు ఉంటే, ఇదిగో మీరు ఎరుగుదుము ఎరుగుదుము అనుకున్నటువంటి తీరులో ఉన్న మీరు ఎరిగిన వారు కనుక మీరు సమాధానం చెప్పండి. అయితే వారి దగ్గర సమాధానం లేదు. ఎందుకోసం అంటే కొన్నిసార్లు మనం జ్ఞాపకం చేసుకోవాలి, ప్రతిదానికి సమాధానం మనకు దొరకదు. అది ఎందుకోసం అంటే మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని యొక్క ఆత్మ, దేవుని చిత్తం అనే స్థితులు అవి నెరవేరేటువంటి స్థితి కొరకు దేవుని ఉద్దేశాలు మనకు అంతు చిక్కు అనేటువంటి స్థితి మనం అర్థం చేసుకోవాలి. ప్రభువు ఎలా ఎరిగిన వాడై ఉన్నాడు అంటే, ప్రభువు మున్ముందు నుండి కూడా ఆయన బాల్యంలో సహితం కూడా ఆయన ఎలాగున దేవాలయంలో తాను ప్రబోధిస్తున్నటువంటి సందర్భంలో సహితం కూడా ఆయన ప్రజ్ఞకు ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితులు వారు చూశారు. ఆయన బోధన గురించినటువంటి మాటలు చూస్తుంటే ఏదైతే పదం అదోనియా సర్వాధికారి అనేటువంటి మాటలు మనం చూస్తామో, ఈయన మనలాంటి ప్రవక్తల వలె ఆయన ప్రబోధించడం లేదు, మనలాంటి యాజకుల వలె ఆయన మాట్లాడటం లేదు. కానీ ఆయన మాట్లాడుతున్న మాటలు ఎలా ఉన్నాయి అంటే అధికారంతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువారిని గురించి అక్కడ ఆయన ఉపదేశాలు వింటున్న వారికి అర్థమవుతుంది. ఎందుకోసం అంటే ఆయన చెప్పిన ప్రతి మాట కూడా ఆయన అధికారంతో మాట్లాడుతున్నాడు. ఆ అధికారం ఎక్కడి నుండి ఇవ్వబడిందంటే తండ్రి అయిన దేవుని నుండి కుమారునికి ఆ అధికారం ఇవ్వబడింది. ఆ కుమారుడు మరెవరో కాదు, ఆ కుమారుడు క్రీస్తు అనేటువంటి సంగతి మాత్రం వాక్యాలు చెప్తూ ఉన్నా, లేదు వచనాలు వివరిస్తూ ఉన్న, ప్రవక్తలు చెప్పిన తీరులు ఉన్న ఆ విషయాలు మాత్రం ఇక్కడ ఉన్నటువంటి వీరు జ్ఞానులమని చెప్పుకోవటానికి ఇష్టపడి వారికి ఉన్నటువంటి గొప్పతనాన్ని ఏదైతే అది పోతుందేమో అనే భయం వారు ఏం చేసే స్థితి అంటే దేవునికి దూరంగా ఉండేటువంటి స్థితికి కారణమైంది. ఈరోజు మన బ్రతుకుల్లో కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది అదే. ఆయన ఈ మాటలు చెప్పి లూకా సువార్తలో మరొక వివరణ కూడా మనం చూస్తూ ఉంటాం. ఆ వివరణ ఏంటి అంటే, మేము జ్ఞానులమని చెప్పుకునే వారితో మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఈ ప్రస్తావన చేసి ఈ ప్రశ్న సంధించి తరువాత ఆయన కొన్ని మాటలు మాట్లాడాడు. ఆయన ఏం మాటలు మాట్లాడాడంటే 45వ వచనం చూస్తుంటే, ప్రజలందరూ వినుచుండగా ఆయన ఇట్లను, శాస్త్రుల గురించి జాగ్రత్త పడుడి. ఇక్కడ ఉన్నటువంటి మాటలు చూస్తూ ఉంటే ఎవరైతే తమను తాము హెచ్చించుకుంటూ మేము జ్ఞానులమని చెప్పుకునేటువంటి తీరుల్లో అగ్రపీఠాలు ఆశిస్తూ ఎలాగున వందనాలు కోరుకుంటూ వారు జీవించే జీవన శైలిలో తగ్గింపు జీవితం లేకుండా ఎంతగానో ఎంతగానో గర్వమైన మనస్సుతో ఉండేటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి ఈ తెగ అదేమవుతుందంటే అది ఖచ్చితంగా వారు శిక్ష పొందుకునే స్థితి వరకు వారు ఖచ్చితంగా శిక్షార్హులు అనేటువంటి మాట ప్రభువు చెప్పాడు. ఈరోజు మన జీవితంలో జ్ఞాపకం చేసుకోవాలి, మన జీవితంలో సర్వాధికారి అయినటువంటి ఆ ప్రభువుకి విధేయతతో జీవించే జీవితాలే మనం జీవిస్తున్నామా, లేదు మనము మన గూర్చినటువంటి సాక్ష్యం అది ఎలా ఉంది? ఇక్కడ పౌలు కొరింథీ సంఘాన్ని బట్టి ఎంతో సంతోషంతో దేవునికి కృతజ్ఞత చెల్లిస్తున్నాడు. మరి ఉపదేశాన్ని వినిన మనం ఒకవేళ ఆ వినే విధానాన్ని అవలంబించేటువంటి తీరులో ఉంటున్నామా, లేక పెడచెవిని పెడుతూ పడిపోతున్న విధానంలో ఉంటున్నామా అనే ప్రశ్నలు మనకు మనం వేసుకుంటూ దేవుని వారంగా జీవించడానికి, దేవుని కృప అనుభవించడానికి దేవుని కృప సదా మనకు తోడే సంరక్షించి కాపాడును గాక. ఆమేన్.